టీమిండియా హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ ప్రయాణం శ్రీలంక పర్యటనతో మొదలైంది. అయితే ఈ పర్యటనలో కోచ్గా అతడు మిశ్రమ ఫలితాలు అందుకున్నాడు. భారత జట్టు టీ ట్వంటీ సిరీస్ను సొంతం చేసుకోగా వన్డే సిరీస్ మాత్రం కోల్పోయింది. ప్రస్తుతం గౌతమ్ గంభీర్ తన తదుపరి సవాల్కు సిద్ధం అవుతున్నాడు. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి బంగ్లాదేశ్తో భారత జట్టు రెండు మ్యాచ్ల టెస్టు సిరీస్ ఆడనుంది. ఆ తర్వాత న్యూజిలాండ్, ఆస్ట్రేలియాతో టెస్టు సిరీస్లు ఆడనుంది. ప్రపంచ టెస్టు చాంపియన్షిప్ ఫైనల్ ఆడాలంటే ఈ సిరీస్లో భారత జట్టు కచ్చితంగా విజయం సాధించడం ఎంతో ముఖ్యమని గౌతమ్ గంభీర్ అన్నాడు. లంక పర్యటన తర్వాత విరామం లభించడంతో గౌతమ్ గంభీర్ ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఈ క్రమంలో ఓ స్పోర్ట్స్ క్రీడాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో గౌతమ్ గంభీర్ భారత జట్టు ఆల్ టైమ్ ఎలెవన్ను ఎంచుకున్నాడు. ఇందులో కెప్టెన్ రోహిత్ శర్మ, స్టార్ పేసరైన జస్ప్రీత్ బుమ్రా లకు చోటు ఇవ్వలేదు. తన జట్టుకు ధోనీని కెప్టెన్గా ఎంచుకున్నాడు. మాజీ కోచ్ రాహుల్ ద్రావిడ్, సెహ్వాగ్, యువరాజ్ వంటి ఇతర ఆటగాళ్లకు చోటు ఇచ్చాడు. గౌతమ్ గంభీర్ ఆల్ టైమ్ ఎలెవన్ చూసుకున్నట్లయితే వీరేంద్ర సెహ్వాగ్, గౌతమ్ గంభీర్, రాహుల్ ద్రావిడ్, సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, యువరాజ్ సింగ్, ఎంఎస్ ధోని, అనిల్ కుంబ్లే, రవిచంద్రన్ అశ్విన్, ఇర్ఫాన్ పఠాన్, జహీర్ ఖాన్లు ఉన్నారు.